హాయ్ అండి. ఈరోజు మార్గశిర లక్ష్మివారం మూడో వారం కదండి. ఈరోజు అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాను, ఎలా పూజ చేసాను ఇప్పుడు మీకు వీడియోలో చూపించేస్తానండి. ఇప్పుడు నేను చేస్తున్న ప్రసాదం ముద్ద కుడుములండి. మూడో వారం ముద్ద కుడుములు. బెల్లంలో మనం బెల్లం కరగదీసుకొని వడపెట్టుకోవాలండి. వడపెట్టుకున్నాక బియ్యం పిండి అందులో వేసి కలిపేసి ఇలా ముద్దల్లా పెట్టుకోవాలండి. ముద్దలు పెట్టి చేసుకున్నాక ఆవిరి పెట్టుకోవాలండి. మన కుడుము పాత్ర ఉంటుంది కదా, దానికి ఆయిల్ రాసి మనం కుడుము ఎలాగా ఆవిరి పెట్టుకుంటామో అలాగా ఈ రెండు ప్లేట్ల నిండా చేసుకొని ఆవిరి పెట్టుకోవాలండి. కుడుము ఇవేనండి ముద్ద కుడుములు. ఇలా పెట్టుకొని మూత పెట్టేసి ఉంచితే ఇప్పుడు ముద్ద కుడుములు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవే మూడో వారం అమ్మవారికి నైవేద్యం ఫ్రెండ్స్. ముద్ద కుడుములు చేసి నేను అమ్మవారికి నైవేద్యం పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పూజ ఎలా చేశానో చూడండి. ముద్ద కుడుములు అయితే పెట్టేసి అమ్మవారికి పూజ చేసుకున్నానండి. ఇలాగా బాగుందా మా ఇంటి మహాలక్ష్మీదేవి? మా ఇంటి ముందు దర్వాజీ ముందు ఎలాగ ముగ్గులేసానో చూసాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ కూడా షేర్ చేయండి. బాయ్.